తెలంగాణ రాష్ట్ర అద్దె బస్సుల యాజమానుల సంఘం సర్వసభ్య సమావేశం జరిగిన తీర్మానాలు. మహాలక్ష్మి పథకం వలన అద్దె బస్సుల యాజమానుల ఇబ్బందులు. ఆర్టీసీ అద్దె బస్సుల యొక్క కేఎంపీఎల్ను ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులకు నాలుగు పాయింట్ ఐదు కేఎంపీఎల్గా తగ్గించాలి. మహాలక్ష్మి పథకం వలన ప్రతి బస్సుల కెపాసిటీ వంద నుంచి నూట ఇరవై మంది ప్రయాణికులు ప్రయాణించున్నారు. కావున బస్సు యొక్క బస్సులో ప్రయాణిస్తున్న అందరికీ ఇన్సూరెన్స్ వర్తించే విధంగా మార్పులు చేయాలి. బస్సులో ప్రయాణికులు అధిక లోడ్ కారణంగా మెటీరియల్స్ పెరిగి ఓనర్లు ఆర్థికంగా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనకు ప్రస్తుతం ఇచ్చే రేటు మీద కిలోమీటర్ మూడు రూపాయలు పెంచాలి. టైర్ ఓవర్లోడ్ కారణంగా పగిలిపోతున్నాయి. కానీ ఆర్టీసీ వారికి ఎంత రేటు వస్తున్నాయో అదే రేటు ప్రకారం అద్దె బస్సుల యజమానులకు ఇవ్వాలి. టైర్ కిలోమీటర్ కాస్ట్ కూడా పెంచాలి. అయినను ఈ రోజు వరకు ఎలాంటి పరిష్కారం యాజమాన్యం చేయకపోగా హైదరాబాద్లో టెండర్లు పిలిచినారు. కావున ఇట్టి పరిస్థితుల్లో మేము బస్సులోనే నడపలేము. కావున ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మేము బస్సులను నడపలేమని ఆర్టీసీ యాజమాన్యానికి తెలియజేస్తాం. ఇట్లు రాష్ట్ర అధ్యక్షుడు.
వాళ్ళు చూసి మేము పరిశీలిస్తాం, పరిశీలించి దీన్ని సడలిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు సడలించలేదు. రోజు రోజుకు దాదాపుగా ఒక్కొక్క బస్సుకు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మేము నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా ఓవర్లోడ్, యాక్చువల్గా ఆర్టీఏ నామ్స్ ప్రకారం ఫిఫ్టీ ఫైవ్ సీటింగ్ కెపాసిటీకే ఇన్సూరెన్స్ ఉంటుంది. కానీ ఒక్కొక్క బస్సులో వంద నూట ఇరవై మెంబర్స్ ఎక్కడం జరుగుతుంది. ఒకవేళ జరగరాంది ఏదైనా జరిగితే అందరము ఇబ్బంది పడుతున్నామని ఆర్టీసీ అధికారులకు వివరించినాము. దాని మీద కూడా తక్షణమే నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాము. చాలా చిన్న ఓనర్లు ఉన్నాము. చిన్న ఓనర్లు ఇవాళ ఒక్కొక్క బండికి పది పదిహేను లీటర్లు పోవడం వల్ల మేము బిల్లులు ఏమి రావు. రేపొద్దున ఈఎంఐలు కానీ జీతాలు కానీ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఆర్టీసీ అధికారులు తక్షణమే స్పందించి ఐదో తారీఖు లోపు మా యొక్క ఈ రెండు డిమాండ్లను సవరించి మాకు న్యాయం చేస్తారని వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
ఒకవేళ డిమాండ్ నెరవేర్చకపోతే మీరు తర్వాత కార్యాచరణ ఎట్లా చేసుకుంటారు?
మేము ఒకవేళ
యజమానుల సంఘం మేము మహాలక్ష్మి పథకం ద్వారా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయానికి మా యొక్క ఇబ్బందుల గురించి ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం స్టేట్ వైడ్గా తెలంగాణ స్టేట్ మొత్తం ఎయిర్ బస్ ఓనర్లు తొంభై ఎనిమిది డిపోలకు సంబంధించిన ఎయిర్ బస్ ఓనర్స్ అందరూ ఇక్కడికి వచ్చినారు. మా యొక్క సమస్యలు మహాలక్ష్మి పథకం ద్వారా బస్సులలో ఓఆర్ పెరిగి మాకు కేఎంపీఎల్ తగ్గి బాగా ఇబ్బందులతో ఓనర్లు ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క విషయంపై కేఎంపీఎల్ తగ్గి బస్సుకు సుమారు రోజుకు పది లీటర్ల వరకు ఎక్కువ డీజిల్ ఖర్చు అవడం వల్ల మేము బాగా లాస్ అవుతున్నాము. దీనిపై మేము ఎండీ గారికి అధికారులకు కలిసి లెటర్లు ఇచ్చినాము. కానీ ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. కావున దీనిపై మేము గవర్నమెంట్ దృష్టికి పోవాలనే ఉద్దేశంతో మేమంతా ఇక్కడ ఓనర్లు కలిసి ఒక తీర్మానం డిపోల వారీగా తీర్మానాలు చేసుకున్నాము. జనవరి ఐదు తారీఖు వరకు మా యొక్క సమస్యలు కేఎంపీలు తగ్గించి మాకు ఎలాంటి నిర్ణయం రాలేదనుకో కంపల్సరీ తక్షణమే మా యొక్క బస్సులని నడపడానికి మాకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నడపలేని పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ మహాలక్ష్మి అనే పథకంతోనే ఆరు గ్యారెంటీల్లో ముందుగా ఈ మహాలక్ష్మి పథకం ద్వారా వాళ్ళకు గవర్నమెంట్ మంచి పేరు వస్తుంది. కానీ ఓనర్లను చాలా ఇబ్బంది పడుతున్నాము. గవర్నమెంట్ దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క కేఎంపీఎల్ సమస్యను పరిష్కరించాలి. అదేవిధంగా ఇన్సూరెన్సు, అదేవిధంగా కిలోమీటర్కు ఒక మూడు రూపాయలు పెంచాలని కూడా మా అద్దె బస్సు ఎయిర్ బస్ ఓనర్లు అందరి అందరి ద్వారా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా రాని ఎడల ఐదు తారీఖు మా కార్యాచరణ ప్రకటిస్తాం.